భూమధ్యంలో మూడో కన్ను శివుడికి ఉంది, మనకి ఉంది. ఆయనకి తెరుచుకుని ఉంది, మనకు మూసుకుని ఉంది, అంతే. పైగా ఈ రెండు కళ్ళు అడ్డంగా ఉంటాయి, మూడో కన్ను నిలువుగా ఉంటుందండి. నిలువు బొట్టు శివుడు పెట్టక్కల్లా, ఆయనకి నిలువు కన్నే ఉంది, ఏకంగా బొట్టు ఎందుకు ఇంకా? అందుకని ఈ నిలువు కన్ను, నిలువు కన్నుకి అడ్డం కన్నుకి తేడా ఏమిటంటే తెలుగు భాష అర్థమైతే అర్థమవుతుంది. అడ్డం అనే మాట మనం ఎక్కడ వాడుతున్నామండి? అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు, అన్నిటికీ అడ్డం వస్తాడు, ప్రతిదానికి అడ్డమే, అడ్డంగా దొరికిపోయాడు. ఎప్పుడు వ్యతిరేకార్థంలోనే వాడుతున్నాం అడ్డం అనే మాట గమనించి. అంచేత ఈ అడ్డకళ్ళు మనకు ఉన్నంతకాలం ప్రపంచం అంతా వ్యతిరేకంగానే కనపడుతుంది, మనకి అసలైన స్వరూపం అర్థం కాదు. అదే మన తెలుగు భాష గొప్పతనం చూడండి. నిలువు అనే మాట ఎక్కడ వాడుతున్నామండి? నిలబడ్డాడా మగాడా, నిలబెట్టాడు మనిషి, నిలువెత్తు నిలువెత్తు మనిషి, మా కాపురం నిలబెట్టాడు, మా ఉద్యోగం నిలబెట్టాడు. నిలువు అనేదాన్ని అనుకూల అర్థంలో మారుతున్నాం. అంచేత శివుడు కొన్న నిలువు కన్ను తెరుచుకునే వరకు ఈ అడ్డగోలు కళ్ళతో మనం ఎంత చూసినా ఒకటే, మనకి ఏం అర్థం కాదు. ఈ రెండు కళ్ళు మూసుకోవాలి, ఆ నిలువు కన్ను తెరుచుకోవాలి. శివారాధనలో రహస్యమే ఇది.